ఓం శ్రీ సాయిరామ్. సాయిబాబా ఎవరు? ఈనాడు చాలామంది ప్రశ్నిస్తుంది, శోధిస్తుంది. నాకు తెలిసినంత వరకు నాకు ఒక పరమత మిత్రుడు ఉన్నాడు. ఆ మిత్రుడు చెప్పింది ఏంటంటే, సాయిబాబా గారు ఎవరు అనే విషయాన్ని వారి మతస్థులు కూడా పరిశోధన చేస్తున్నారు. ఎందుకంటే ఈనాడు సాయినాథుల వారిని అన్ని మతాల వారు, అన్ని వర్గాల వారు, అన్ని ప్రాంతాల వారు, కుల మతాలకు అతీతంగా ప్రేమించటం, ఆరాధించటం ప్రపంచమంతా చూస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే క్రీస్తు జీవితంలో ఉండే అనేకమైన అద్భుతాలన్నీ కూడా సాయిబాబా వారి జీవితంలో కనిపిస్తుంటాయి. క్రీస్తు చాలా పేదవారికి కూడా ఇష్టదైవంగా ఉండటానికి కారణం వారిలో ఉన్నటువంటి ప్రేమతత్వం, క్షమాగుణం, కరుణా స్వరూపం, ఇవన్నీ అచ్చంగా అచ్చుగుద్దినట్టు బాబాలు కనిపిస్తాయి. అందుకని ఈనాడు సాయినాథుల వారిని కూడా అత్యంత పేదవాళ్ళు కూడా ఇష్టదైవంగా భావించి ఆరాధిస్తున్నారు. బహుశా ఇదే ఆ మతస్థులకు ఆశ్చర్యం కలిగించి ఉండొచ్చు, కాస్త ఇబ్బంది కూడా కలిగించి ఉండొచ్చు. ఎందుకంటే పేదవారే ఆ మతంలోకి మారుతూ ఉంటారు. అది అందరికీ తెలుసు, మనకు తెలుసు, వారికి తెలుసు. ఆ పేదవాళ్ళు కాస్త ఇప్పుడు షిరిడి సాయిబాబాను తమ దేవుడిగా భావించుకొని ఆరాధించడం ద్వారా, తమ కోరికలు కష్టాలు తీర్చుకుంటూ ఉండడం ద్వారా వారు మతాలు మారడం అయిపోయింది. బహుశా ఈ ఉద్దేశంతో, ఈ కోణంతో అసలు ఈ షిరిడి సాయిబాబా ఎవరు, వారికి మహిమలు ఇవన్నీ ఎలా వచ్చాయి, అసలు నిజమేనా, వీరి జీవన విధానంలో కూడా ఏమైనా తప్పు పట్టడానికి అవకాశం ఉందా, అలా ఉంటే వాటి ప్రచారం చేసి ఆయన మార్గాన్ని అనుసరించకుండా చేయొచ్చని కావచ్చు. ఆయన మీద ప్రేమతో పరిశోధన చేస్తున్నారని నేను అనుకోను, కానీ పరిశోధన చెయ్యమని చెప్పి ఆదేశాలు మాత్రం వచ్చాయని చెప్తున్నాను కొంతమంది. అలా సాయినాథుల వారు ఒక పక్క హిందూ మతంలో ఉన్న కొంతమంది హిందూ దేవతారాధన కంటే కూడా బాబా గారి దేవతారాధన పెరిగిపోయింది అనే ఉద్దేశంతో బాబా గురించి పరిశోధన చేయడం, ఎక్కడ ఆయన తప్పుపట్టడానికి అవకాశం లేనప్పుడు ఆయన ఒక ముస్లిం అని ప్రచారం చేసి హిందువుల్ని ఆయన దేవాలయాలకు వెళ్లకుండా చేయాలని చూడడం, ఇటువంటి ఒక కార్యక్రమాలు కొంతమంది చేస్తున్నారు.
నిజానికి ఇప్పుడు బాబా అనే బ్రహ్మ పదార్థం అయిపోయింది. బాబా అనే గురువు కానీ భగవంతుడు కానీ బ్రహ్మ పదార్థం అయింది. అంటే అది ఎవరికి అంతు చిక్కకుండా అయిపోయింది. మరి సాయిబాబా ఎవరు అని బాబా భక్తులు అడిగితే ఏం చెప్పాలి, ఏం చెప్తారు? నా మటుకు నేను సచ్చరిత్రను ఆధారంగా చేసుకొని, భాగవతాన్ని ఆధారం చేసుకొని కృష్ణుడి గురించి చెప్తాను, రామాయణాన్ని ఆధారం చేసుకుని రామచంద్రుని గురించి చెప్తాను. సాయిబాబా వారి గురించి చెప్పాలంటే సచ్చరిత్రను ఆధారం చేసుకుని చెప్తాను. సాయిబాబా ఎవరు అంటే, ఒక భక్తుడు ఒకసారి బాబా గారిని దత్తాత్రేయ దర్శనం కావాలని పట్టుబట్టాడు. ఆ రోజు దత్త జయంతి. బాబా శక్తి తెలిసినవాడు కాబట్టి బాబా తలుచుకుంటే దత్తాత్రేయ దర్శనాన్ని ఇప్పించగలడు కాబట్టి అలా మంకు పట్టు పట్టాడు. అప్పుడు బాబా గారు అందరి సమక్షంలో అందరూ ఉండగానే బాలదత్తుడిగా మూడు తలలతో దర్శనమిచ్చాడు. అలాగే గోవా పెద్ద మనుషులు అనే కథలో తనకు ఉద్యోగం దొరికితే మొదటి నెల జీతం ఇస్తానని దత్తాత్రేయ స్వామికి మొక్కుకుంటే బాబాగారు ఆ భక్తుని షిరిడికి పిలిపించుకుని ఆ మొక్కును తాను స్వీకరించి తానే దత్తాత్రేయుని నిరూపించాడు. ఇలా ఆయన దత్తాత్రేయుడని చెప్తారు. ఆ తర్వాత ఒక రామభక్తుడు బాబాగారి దర్శనానికి రమ్మని చెప్పి అతని స్నేహితుడు బలవంతంగా తీసుకుని వస్తే, వస్తాను కానీ నేను ఆ ముస్లింకి నమస్కారం పెట్టను, రామచంద్రుడికి నమస్కరించిన ఈ చేతులు ఒక ముస్లింకి నమస్కరించవు అన్నాడు. అలాగేలే, అక్కడ నమస్కారం పెట్టమని బలవంతం పెట్టే వాళ్ళు ఎవరూ ఉండరయ్యా, రాని తీసుకుని వచ్చాడు. రాగానే అతనికి బాబా గారు శ్రీరామచంద్రమూర్తిగా దర్శనమిచ్చారు. ముస్లిము నేను నమస్కారం పెట్టను అని భీష్మించుకున్న అతను తన మిత్రుడి కంటే ముందు అతడే వెళ్ళిపోయి బాబా పాదాల మీద వాలిపోయాడు. అలా బాబా గారు రాముడు అని చెప్పవచ్చు. స్వయంగా రాముడిగానే దర్శనం ఇచ్చాడు కదా, ఇంకింతకంటే నిదర్శనం ఏం కావాలి? అదొక్కటే కాకుండా హిందువులకు ఎన్నో పర్వదినాలు ఉండగా షిరిడీలో ఆయన జరిపించినటువంటి పర్వదినం ఏంటంటే శ్రీరామనవమి ఒక్కటే. అలాగే ఎవరి దగ్గర మంత్రోపదేశం తీసుకోవద్దు అని అందరికీ చెప్పిన ఆయనే కాబట్టే భార్య చెవిలో రాజారాం అనే మంత్రం బోధించాడు.
అదే పద్ధతిలో హిందువులు శరీరం వదిలేటప్పుడు భాగవతాన్ని చదివించుకొని వినటం హిందూ సంప్రదాయం. కానీ బాబాగారు మాత్రం తాను శరీరం విడిచిపెట్టడానికి ముందు 3 సార్లు శ్రీరామ విజయం చదివించుకుని విన్నారు. అంటే మన సంప్రదాయాన్ని బ్రేక్ చేసి ఒకచోట, తన మాటను తానే బ్రేక్ చేసి మరొక చోట రాముణ్ణి ప్రేమించాడు, ఆరాధించాడు, రాముడిగా దర్శనమిచ్చాడు. రాముణ్ణి ప్రేమించేవారు ఆంజనేయ స్వామి అవుతారు కాబట్టి ఆంజనేయ స్వామిని చెప్పవచ్చు. రాముడిగానే దర్శనమిచ్చాడు కాబట్టి రాముడని చెప్పవచ్చు. అలా రాముడైపోయాడు. ఇక ఆనాడు రేపల్లెలో శ్రీకృష్ణ పరమాత్మ ఏ విధంగా అయితే ఆ ఊరిలోని ప్రజలతో కలిసి మెలిసి జీవించాడో, వారిలో ఒకటిగా జీవించాడో, వారి కష్టాలను తన కష్టాలుగా భావించి వారిని రక్షిస్తూ వచ్చాడో, అద్భుత లీలలను ప్రదర్శించాడో, సాయినాథుడి వారి జీవితాన్ని పరిశీలిస్తే అలాగే షిరిడీ ప్రజలతో ఆడి పాడాడు, వారిలో ఒకటిగా మెలిగాడు, వారి కష్టాలను తన కష్టాలుగా భావించాడు, నిరంతరం వారి సేవలో జీవించాడు. అదే సమయంలో అద్భుతమైన లీలలను ప్రదర్శించి వారిని ఆనందింపచేశాడు. అంతేకాదు, చివరికి బూటీ మందిరంలో శ్రీకృష్ణ పరమాత్మ కోసం ఏర్పాటు చేయబడినటువంటి ఆ భగవంతుడి వేదిక మీద తాను శరీరం వదిలిపెడుతూ, నాకు ఇక్కడ బాగోలేదు, ఆ బూటీ కట్టించిన మందిరంలోకి తీసుకువెళ్ళండి అని చెప్పి శాశ్వతంగా తానే శ్రీకృష్ణుడు అయిపోయాడు. అందుకనే ఇప్పటికీ కూడా షిరిడీలో సాయినాథుల విగ్రహానికి, ఆ మూర్తికి, సజీవమూర్తికి కిరీటంలో ఎల్లప్పుడూ శ్రీకృష్ణుని వలె నెమలిపించం పెడుతూ ఉంటారు. అలాగే వనమాల, కృష్ణుడు వనమాలను ధరించి ఉంటాడు. బాబాగారు కూడా నిత్యనూతనంగా ప్రతిరోజు కూడా ఒకే ఒక వనమాలను సమర్పిస్తూ ఉంటారు. సరిగ్గా చూస్తే, ప్రేమతో చూస్తే, మనసుతో చూస్తే అక్కడ శ్రీకృష్ణ పరమాత్మే సాక్షాత్తుగా దర్శనమిస్తాడు. అలా సాయినాథ వారు శ్రీకృష్ణుడు అయ్యాడు. ఇక రెండో అధ్యాయం చివరిలో అనుకుంటాను, బాబాగారి అమృతవాక్కులు అంటూ నేనే సృష్టి స్థితిలయకారకుణ్ణి, నేనే త్రిజగన్మాతను, నేనే జగన్మాతనని స్వయంగా చెప్పాను. ఊరికి చెప్తే అవుతుందా? నేను కూడా చెప్తాను, అవుతుందా? కాదు కదా. ఆయన తర్వాత చాలామంది చెప్పారు, మేమే భగవాన్లమని, మేమే సిద్ధపురుషులమని చెప్పారు. కానీ వారి అంతిమ దశలో అది నిరూపించబడలేదు. కనుక చెప్పినంత మాత్రాన ఎవరు దేవుళ్ళు కాలేరు, సిద్ధపురుషులు కాలేరు, భగవంతుడు కాలేరు. ఆ భగవంతుడికి సంబంధించిన, ఆ జగన్మాతకు సంబంధించిన ఆ లక్షణాలు ప్రకటమవ్వాలి, దాన్ని ప్రజలందరూ అంగీకరించాలి. చివరి దశలో సాయినాథుల వారు శరీరాన్ని ఎప్పుడు విడిచిపెట్టారు? సరిగ్గా విజయదశమి రోజు దుర్గా మాతకు చివరి పూజ జరిగే 9వ రోజు దసరా రోజు శరీరాన్ని విడిచిపెడుతూ నేనే జగన్మాతనరా అని శాశ్వతంగా నిదర్శనం ప్రసాదించారు. అంతేకాదు, సకల సాధు స్వరూపుడిగా కూడా, సకల దేవతా స్వరూపుడుగా చెప్పుకున్నాం, సకల సాధు స్వరూపుడుగా దర్శనమిచ్చారు. మూలేశాస్త్రి అనే ఒక సిద్ధాంతి షిరిడీకి వచ్చినప్పుడు బాబా ముస్లిం కదా అని తక్కువ భావంతో అనిపిస్తే అతడికి అతని గురువైన గోలస్వామి రూపంలో దర్శనమిచ్చి అతని నమస్కారాన్ని, పూజ్యతను స్వీకరించాడు. అలా అనేక సందర్భాల్లో ఇతర సత్పురుషుల రూపంలో, అంటే అక్కలకోట మహారాజు గారి భక్తుడు షిరిడీకి వచ్చి నేను అక్కలకోట వెళ్ళొస్తానండి, అనుమతి ఇవ్వండి అంటే అక్కడ ఉన్న మహారాజు ఇక్కడే ఉన్నాడు, అక్కడికి ఎందుకు వెళ్ళడం అని చెప్పి తానే అక్కలకోట మహారాజు అని చెప్పాడు. ఇంకా బాబా గారి యొక్క విశిష్టత, ప్రత్యేకతను చెప్పుకోవాలంటే స్వయంగా శ్రీ మహావిష్ణువే తన భక్తుడైన రేగేకు స్వప్న దర్శనాన్ని ఇచ్చి నువ్వు షిరిడీకి వెళ్ళి సాయిబాబా వారిని ఆశ్రయించు అని ఆదేశించాడు. అలాగే స్వయంగా సప్తశృంగి మాత, జగన్మాత తన పూజారి స్వప్నంలో దర్శనమిచ్చి నువ్వు బాబా దగ్గరికి వెళ్ళు, నీకు మనశ్శాంతి లభిస్తుంది అని చెప్పి.
ఇలా దేవతల చేత కూడా గౌరవించబడినటువంటి వారు సాయినాథులు గారు. ఇక అపర దత్తాత్రేయ స్వరూపంగా అత్యంత కఠిన నియమాలు ఆచరించే నిష్ఠా గరిష్ఠుడిగా పేరుగాంచిన వాసుదేవానంద సరస్వతి టెంపేస్వామి అంటారు. ఆయన కూడా ఒక సందర్భంలో దాసగణు మహారాజుతో స్వయంగా, మా సాధువులము ఎవరికి నమస్కరించాం, కానీ బాబా గారి విషయంలో అది ఒక అపవాదు నాయన, వారు మా సోదరులు, వారికి నా నమస్కారాలు అందచేయండి, నా మీద ఎల్లప్పుడూ దయ కలిగి ఉండమని చెప్పండి అని ప్రార్థన చేశారు. స్వయంగా గజానన మహారాజు లాంటి ఒక సిద్ధ పురుషుడు, అవధూత saibaba అనేవారు ఈ సృష్టి మొత్తానికి కూడా అధిపతి. వారు తలుచుకుంటే కను రెప్పపాటు కాలంలో ప్రపంచాన్ని మార్చగలరు అని ఆయన స్వయంగా కితాబిచ్చారు. అతని గురువైన గోలస్వామి రూపంలో దర్శనమిచ్చి అతని నమస్కారాన్ని, పూజ్యతను స్వీకరించారు. అలా అనేక సందర్భాల్లో ఇతర సత్పురుషుల రూపంలో, అంటే అక్కలకోట మహారాజు గారి భక్తుడు షిరిడీకి వచ్చి, నేను అక్కలకోట వెళ్ళొస్తానండి, అనుమతి ఇవ్వండి అంటే, అక్కడ ఉన్న మహారాజు ఇక్కడే ఉన్నాడు, అక్కడికి ఎందుకు వెళ్ళడం అని చెప్పి తానే అక్కలకోట మహారాజు అని చెప్పాడు. ఇంకా బాబా గారి యొక్క విశిష్టత, ప్రత్యేకతను చెప్పుకోవాలంటే, స్వయంగా శ్రీ మహావిష్ణువే తన భక్తుడైన రేగేకు స్వప్న దర్శనాన్ని ఇచ్చి, నువ్వు షిరిడీకి వెళ్ళి saibaba వారిని ఆశ్రయించు అని ఆదేశించాడు. అలాగే స్వయంగా సప్తశృంగి మాత, జగన్మాత తన పూజారి స్వప్నంలో దర్శనమిచ్చి, నువ్వు బాబా దగ్గరికి వెళ్ళు, నీకు మనశ్శాంతి లభిస్తుంది అని చెప్పి. ఇలా దేవతల చేత కూడా గౌరవించబడినటువంటి వారు సాయినాథులు గారు. ఇక అపర దత్తాత్రేయ స్వరూపంగా అత్యంత కఠిన నియమాలు ఆచరించే నిష్ఠా గరిష్ఠుడిగా పేరుగాంచిన వాసుదేవానంద సరస్వతి టెంపేస్వామి అంటారు. ఆయన కూడా ఒక సందర్భంలో దాసగణు మహారాజుతో స్వయంగా, మా సాధువులము ఎవరికి నమస్కరించాం, కానీ బాబా గారి విషయంలో అది ఒక అపవాదు నాయన, వారు మా సోదరులు, వారికి నా నమస్కారాలు అందచేయండి, నా మీద ఎల్లప్పుడూ దయ కలిగి ఉండమని చెప్పండి అని ప్రార్థన చేశారు.
స్వయంగా గజానన మహారాజు లాంటి ఒక సిద్ధ పురుషుడు, అవధూత saibaba అనేవారు ఈ సృష్టి మొత్తానికి కూడా అధిపతి. వారు తలుచుకుంటే కను రెప్పపాటు కాలంలో ప్రపంచాన్ని మార్చగలరు అని ఆయన స్వయంగా కితాబిచ్చాడు. మెహర్ బాబా, అవతార్ మెహర్ బాబా చెప్పాడు, బాబా గారు ఎవరో నాకు తెలిసినట్టుగా మీకు తెలిస్తే మీరు ఇక ఎవరిని పూజించరు అని చెప్పాడు. అది ఇప్పుడు జరుగుతూనే ఉంది. చాలా వరకు సాయి భక్తులకి, బాబా గారి భక్తులకి బాబాను తప్ప ఇంకెవరిని చూడలేం, ఎవరిని పూజించలేము అన్నంతగా బాబాను ప్రేమిస్తారు. ఆ ప్రేమలోంచి వచ్చింది ఇక ఎవరిని పూజించాల్సిన అవసరం లేదు, ఏ గుడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అనే భావన. కానీ అది కరెక్ట్ కాదు. ఆ ప్రేమను అంగీకరించవచ్చు, కానీ అలా చెప్పడం తప్పు. మనది హిందూ దేశం, సనాతన ధర్మ పద్ధతిని మనం ఆచరిస్తాం. సకల దేవతారాధన మన యొక్క సంస్కృతిలో ఉంటుంది. కాబట్టి అలా చెప్పవద్దు, అలా ఆచరించుకో, నీకు నువ్వు ఆచరించుకో, అది సాధనా మార్గం. కానీ 10 మందికి అలా చెప్పవద్దు. అలా చెప్తే ఈ దేశంలో అదొక మూర్ఖత్వంగా భావించబడుతుంది. బాబా అందుకనే బాబా కూడా అలా చెప్పలేదు. అందరూ అంతకుముందు వచ్చిన వాళ్ళందరూ అలా చెప్పి అలా గీతలు గీశారు. అలా గీతలు గీయడం కూడా ఒక ఉద్దేశం ఉంది. ఏకోపాసన వల్ల ఏకాగ్రత, ఏకాగ్రత వల్ల లక్ష్య సాధన జరుగుతుంది. కానీ ఎవరికి వాళ్ళు స్వతంత్రంగా ఆచరించేదే, ఇండివిజువల్గా అది. కానీ 10 మందికి అలా చెప్పకూడదు. ఎందుకంటే బయట ఎవరెవరు ఏ ఏ స్థాయిలో ఉన్నారో, ఏ ఏ భావంలో ఉన్నారో మనకు తెలియదు, కాబట్టి చెప్పకూడదు. అందుకనే బాబా గారు అలా చెప్పాల, అందరినీ వారి వారి ఇష్టానుసారంగానే సాధన చేసుకోన్నారు, కాకపోతే శ్రద్ధాభక్తులతో చేసుకోండి అన్నారు. మరి రాముడిగా, కృష్ణుడిగా, దత్తుడిగా, అమ్మవారిగా దర్శనం ఇచ్చాడు. మరి శివుడి గురించి చెప్పకపోతే ఎలా? త్రిమూర్తుల్లో ముఖ్యమైన వాడు కదా. కాబట్టి శివభక్తుడైన మేఘశ్యాముడు బాబాను ముస్లింగా భావించి నేను ఆయన పూజించను, దర్శించనని భీష్మించుకొని కూర్చున్నాడు. కానీ కాలక్రమంలో బాబాలోని శివతత్వాన్ని గ్రహించి బాబాను ప్రత్యక్ష పరమేశ్వరుడిగా భావించి ప్రతిరోజు మైళ్ళ కొద్దీ దూరం నడుచుకుంటూ వెళ్ళి బిలోపత్రి తీసుకుని వచ్చి బాబాను ఆరాధించేవాడు. అంతేకాదు, బాబాను తన శివపరమాత్మగా భావించడం వల్ల, ప్రత్యక్ష శివుడిగా భావించడం వల్ల అతనిలో ఎంత భక్తి పెరిగిపోయింది, ఎంత శ్రద్ధ పెరిగిపోయింది అంటే ఒంటి కాలు మీద నిలబడి దాదాపు అర్ధగంట సేపు బాబాగారి హారతి పాడేవాడు. ఎంత భక్తి ఉంటే, ఎంత ప్రేమ ఉంటే అంత కఠినమైన సాధన చేయడానికి మనసు సిద్ధపడుతుంది. ఒక మకర సంక్రాంతి రోజు తన ఇష్టదైవమైన పరమేశ్వరుడికి గంగతో అభిషేకించాలని సంకల్పించి 4 క్రోసుల దూరం నడుచుకుంటూ వెళ్ళి నీళ్లు మోసుకుంటూ వచ్చి బాబాకు అభిషేకం చేశాడు. అప్పుడు ఒక అద్భుతమైన లీల చూపించారు బాబా గారు. అది అందరికీ తెలిసింది. అంతేకాదు, ఆ భక్తుడికి తానే స్వయంగా శివలింగాన్ని ఇచ్చి, ఇదిగో శివుడు వచ్చాడు, వాడాలో ప్రతిష్ఠించుకొని పూజ చేసుకో అని వారి ఇష్టదైవమైన శివలింగాన్ని ఇచ్చి ప్రోత్సహించాడు. కాబట్టి బాబాని ఎవరని చెప్పాలి? ఎవరివయ్యా నీవెవరివయ్యా అని పాడుకోవాలి. దీని మీద ఒక పాట కూడా రాయించారు బాబా గారు. ప్రస్తుతం ఆ పాట నా దగ్గర లేదు. భవిష్యత్తులో ఆ పాట దొరికితే నేను వినిపించే ప్రయత్నం చేస్తాను. అంటే బాబా గారిని ఒక్క మాటలో చెప్పాలంటే సకల దేవతా స్వరూపుడు, సకల సాధు స్వరూపుడు, సకల యోగి స్వరూపుడు. ప్రేమించే మనసు ఉంటే, బాగుపడాలనే మనసు ఉంటే, సత్యాన్ని సత్యంగా దర్శించాలనే మనసు ఉంటే, కళ్ళకు అహంకార పొరలు లేకుండా ఉంటే, మతం కులం అనే అడ్డుగోడలు లేకుండా ఉంటే పరమాత్మ దర్శనం లభిస్తుంది. కులం మతం అనే గోడల నుంచి చూస్తే మనుషులే కనపడరు, భగవంతుడు ఎలా కనిపిస్తారు. ఓం శ్రీ సాయి.